అనేది క్లియర్ కట్ గా మనం స్క్రీన్ మీద చూపించాం. అదొక అంశం. నెక్స్ట్ అంశాలు వచ్చేసి ఇక్కడ ఇవన్నీ పక్కన పెట్టేస్తే కాంగ్రెస్ లోపల జగన్మోహన్ రెడ్డి చేరతారా? చేరొచ్చు కూడా. చేరరు అనేదానికి రూల్ ఏమైనా ఉందా? డెఫినెట్ గా చేరొచ్చు, చేరతాడని చెప్పండి, చేరొచ్చు. ఆ చేరడానికి గల కారణాలు ఏంటంటే ఇప్పుడున్న కూటమి ఇప్పుడు బలంగా ఉంది కాబట్టి, ఇంత బలంగా ఉన్న కూటమిని ఢీకొట్టాలంటే తన బలానికి ఇంకొక బలాన్ని చేకూర్చుకోవాలనుకోవడంలో రాజకీయాల లోపల సర్వసాధారణం. అది ఎవరైనా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, చంద్రబాబు నాయుడు చేసిండు, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ తో చేసిండు కదా తెలంగాణ లోపల.
చేశారు.
సో ఇక్కడ అంటే ఒక మనిషి
అంతేందుకు ఈసారి 23 స్థానాలు వచ్చిన తర్వాత జనసేన బీజేపీతో కూటమి కట్టలేదా అధికారంలోకి రావడం కోసం?
100% ఒక మనిషి బలహీనమైన పరిస్థితి లోపలనే ఆ పక్క వాళ్ళ చేయిని ఆసరా తీసుకొని లేవడానికి ట్రై చేస్తున్న సమాజం లోపల పార్టీనే బలహీన పడినప్పుడు ఇంకొక పార్టీతోని జత కట్టడానికి గ్యారంటీ ఏ మాత్రం లేదు.
Yes
100% జరగవచ్చు కూడా, జరగకపోవచ్చు కూడా.
yes, 50-50 chances.
కాకపోతే ఇక్కడ ఏంటంటే జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నది.
Okay.
ఎందుకు జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది అంటే ఇప్పుడు ఉన్న మెర్జెస్ పార్టీ లోపల బీజేపీ లోపల బీఆర్ఎస్ మెర్జ్ అవుతుంది అనేది ఒక వినికిడి. సరే, అది వినికిడే అని చెప్తున్నాను. అది ఎందుకంటే అంత బలమైన లీడరు బీజేపీకి పోతే బీజేపీకి ప్లస్ పాయింట్.
అవును
ఇప్పుడు ఉన్న కేసులను తప్పించుకోవడం కోసమా లేదు అనుకుంటే ఇంకొక బలమైన ప్రభుత్వం తన పక్కన ఉండాలని కోరుకోవడం కేసీఆర్. ఇక్కడ ఒకరికొకరికి డిఫరెంట్ గా ఆసరా కావాలి.
అవును.
ఇప్పుడు ఆసరా పెన్షన్ టైపు వీళ్ళు ఆసరా పార్టీలు కోరుకుంటున్నారు.
ఓకే, ఏదైనా కావచ్చు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా,
జగన్మోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, ఉండకపోవచ్చు
సో జగన్మోహన్ రెడ్డి కూడా ఛాన్స్ ఉంది.
బలాన్ని పెంచుకోవటం కోసం.
ఎందుకని అంతే ఇక్కడ
ఎందుకంటే 2029 టార్గెట్గా కేంద్రంలో మెయిన్గా ముందుకెళ్తుంది కాబట్టి ఏమో నెక్స్ట్ జరిగే టైంలో ఏదైనా జరగచ్చు.
ఇక్కడ
దాంట్లో చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. గతంలో కూడా నేను తులసిరెడ్డి గారిని అడిగాను, చాలా వరకు క్లారిటీ ఇచ్చారు.
జరగవచ్చు,
ఒక చిన్న విన్నపం,
జరగడానికి ఛాన్స్ కూడా ఉంది.
సమయం లేదు సార్, ప్లీజ్, సమయం లేదు.
జరగటం
10 seconds, 10 seconds.
లోపల ఎలాంటి తప్పు కూడా కాదు.
మళ్ళీ సమయం అయిపోతుంది.
ఇలా జరుగుతుంది అని కూడా రాజకీయాల లోపల
ఒక చిన్న సెకండ్.
చెప్పండి చెప్పండి చెప్పండి.
శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రులు కానీ.
కిషోర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు.